న్నాను కుమార్తె నా కూతురు లాంటిది కానీ ఇలాంటి మాటలు మాత్రనుకుంటున్నాను ఆ కుమారుడు ఆలోచనతో వచ్చాడు అందుకే చింతన లేను కుమార్తెలు ఎనరసిన అవసరం నాకెందుకుంది అంటే ఏ ఉంటాము వాడు మనసులో అనుమానం పెట్టుకున్నాడు కాబట్టి వాడికి తెలియజేయాలని నేను నిన్ను అడిగాను అది వారాల్లో పూజ వారాల్లో మేనేందుకు చెప్పాను అవి వాడు కల్పించుకున్నాడు అడగమాను నేను చెప్పానే ఆచారం మొత్తం తెలిసే నేను బయట పెట్టాను సమాచారం మారా నేను మీకు చెప్పానా చెప్పానా చెప్పాంత நீங்க இல்ல செட்ல தந்துறாங்களே నా ప్రశ్న కూడా అయితే దృగ్లే ఉందానంటే అదే పెట్టుకోవాలి చెప్పండి చెప్పారు నా భర్తకి నేను మంచి రాని కాదు అని చెప్పాడంట అంటాండి నా భర్త దానివల్ల వల్ల నన్ను టార్చర్ పెట్టి టూ మంత్స్ నుంచి ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు నువ్వు అసలు మంచి రాని కాదు అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ఎందుకలా అంటున్నావు వరకు కూడా నన్ను అలా అనేవాడు కాదు అలాంటి ప్రాబ్లమ్స్ మా ఇంట్లో ఉండే కాదు టూ ఆర్ త్రీ మంత్స్ నుంచి గుడి దగ్గరికి వస్తున్నాడు తను ఈవెడంటే మీ ఆవిడ మంచిది కాదు అని దాన్ని నమ్మి నాకు ఇంట్లో టార్చర్ చూస్తున్నాడండి సరే ఆవిడ తను కాదు కాదు అని చెప్పినా కూడా తను ఎంతగా తెలిపే నాకు ఆపరేషన్ సంవత్సరాలు ఏందండి పిల్లలు ఇంకా కొట్టరు కానీ ఇక్కడ నాకు ప్రెగ్నెన్సీ ఉంది అని చెప్తే సరే మంచి నీకు రసం అవుతుంది పెద్ద పడుతుంది నీకు నా పేరు పెట్టుకోండి అని చెప్పారు నిమ్మకాయ ఎదుపాడు ఏదో కోసం ఇచ్చాడు అదే ప్రెగ్నెన్సీ అయితే ఉన్నాను పిల్లలు కావాలి మా తల్లాం చెప్పు నేనే విన్నవిచ్చాను మాట్లాడుతున్నాను చెప్పాను నాకుమారుడు బాగా చేసేకున్నాను నేనెందుకు వినవిస్తాను ఆ కుమారు అన్యాయం కంటే నాకేం వస్తుంది చెప్పలేమే వాళ్ళు లో జాబ్ చేస్తుంది జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు పిల్లల్ని తీసుకొని ఆఫీస్ మేనేజ్మెంట్ లో వండి పెట్టుకున్నా నీ దగ్గర నీ తప్పులు ఉన్నాయి నువ్వు వండుకట్లేవు నేను నిన్నైనా వదులుకుంటాను కానీ ఆఫీస్ మానే అని చెప్పాను అది మా గొడవలు అది మా గొడవలు ఎంత తప్పితే అమ్మ చెప్పలేదు ఏమీ చెప్పలేదు మా గొడవలు ఇప్పటికి చెబుతున్నా ఆఫీస్ మేనేజ్ పిల్లల్ని తీసుకోండి అమ్మని చెప్పండి నేను ఎదుర్కొంటా